TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి పరిపాలనా సౌలభ్యం కోసం జిల్లాల పార్లమెంట్ను ఒక జిల్లా కేంద్రంగా తీసుకుని బైఫర్కేషన్ చేసినప్పుడు, మరి గతంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కానీ మరి ఇప్పటి వరకు తూర్పుగోదావరి జిల్లాలో చూసుకుంటే మనం కాకినాడలో ప్రభుత్వ వైద్య కళాశాల ఉంది, అదే ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ఉంది, అదేవిధంగా రాజమండ్రిలో కూడా గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది. కానీ ఈ konaseema ప్రాంతానికి ప్రధాన కేంద్రమైనటువంటి amalapuramలో ప్రభుత్వ వైద్య కళాశాల గవర్నమెంట్ హాస్పిటల్ కానీ లేకపోవడం నిజంగా కూడా బాధాకర విషయం. ఈవేళ ఆ లోటు తీర్చే విధంగా ఏ ఏ పార్లమెంట్ పరిధిలో పార్లమెంట్కు ఒక ప్రభుత్వ వైద్య కళాశాల ఉండాలన్న లక్ష్యంతో, ప్రభుత్వ వైద్యశాల ఉండాలన్న లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు పదిహేడు నూతన ప్రభుత్వ కళాశాలలు ప్రారంభించిన విషయం తెలిసిందే. దాంట్లో ఫేస్ వైజ్గా phase one, phase two, phase three పెట్టుకుని మూడు ఫేసుల్లోనూ ఈ యొక్క పదిహేడు మెడికల్ కాలేజీ కూడా పూర్తి చేయాలన్న లక్ష్యంతో పనిచేస్తే మొదటి ఫేజ్లో దాదాపు ఐదు ప్రభుత్వ వైద్య కళాశాలను పూర్తి చేయడం జరిగింది. సెకండ్ ఫేజ్ వచ్చినప్పుడు ఎలక్షన్ వల్ల దురదృష్టవశాత్తు ఈ యొక్క amalapuram కేటాయించినటువంటి మెడికల్ కాలేజీ పూర్తి కాలేకపోయింది. ఆ విధంగా దాదాపు ఫార్టీ పర్సెంట్ ఈవేళ ప్రభుత్వం తరఫున ఈ మెడికల్ కళాశాల నిర్మాణం పూర్తయింది. మిగిలిన సిక్స్టీ పర్సెంట్ పూర్తి అవ్వాలి. అదేవిధంగా మిగిలిన పన్నెండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కూడా పూర్తి చేయడానికి దాదాపు ఐదు వేల కోట్లు అవుతుందని ప్రస్తుత కూటమి ప్రభుత్వమే లెక్కించి చెప్పడం జరిగింది. మరి ఇన్ని లక్షల కోట్ల బడ్జెట్ ఉన్నటువంటి ఈ ప్రభుత్వానికి, ఇన్ని లక్షల కోట్లు అప్పు చేసినటువంటి ప్రభుత్వానికి ప్రజారోగ్యానికి ప్రజారోగ్యానికి సంబంధించినటువంటి ముఖ్యంగా ప్రభుత్వ ప్రారంభించినటువంటి ఈ కళాశాలని పూర్తి చేయడానికి కావాల్సినటువంటి ఐదు వేల కోట్లు కేటాయించకపోవడం అత్యంత దురదృష్టకరం. లక్షల కోట్లు మనం అప్పు చేస్తున్నాం, కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజలకి, పేద ప్రజలకి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందినటువంటి ప్రజలకి సేవ చేసే ఈ వైద్య కళాశాలని ప్రభుత్వం మేము నిర్వహించలేమని చేతులెత్తేయడం అత్యంత శోచనీయం. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ మరి దీన్ని నిరసనగా మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రచ్చబండ అనే కార్యక్రమం ద్వారా ప్రతి గ్రామంలోకి వెళ్ళండి, ప్రజలను చైతన్యం చేయండి, తద్వారా ప్రజలను సేక సంతకాల సేకరణ చేసి ఈ రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాలు సేకరించి ఆ కోటి సంతకాలని మరి పదిహేడవ తారీఖున ఏదైతే గవర్నర్ గారికి అపాయింట్మెంట్ తీసుకుని గవర్నర్ గారికి ఇచ్చి తద్వారా ప్రజల యొక్క నిరసనను అర్థం చేసుకుని ప్రభుత్వం ఏదైతే పీపీపీ ద్వారా ఈ ప్రైవేట్ వ్యక్తులు కేటాయించాలనుకున్నారో ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలన్న లక్ష్యంతో ఈ యొక్క కోటి సంతకాల ఉద్యమం సేకరణ అనేది మొదలుపెట్టారు. ఇది దిగ్విజయమైంది అన్ని దిక్కుల్ని. ప్రధానంగా amalapuram ఎస్ పార్లమెంట్ నియోజకవర్గంలో అన్ని నియోజకవర్గాల్లో దాదాపు అరవై వేల సంతకాలు చొప్పున పూర్తి చేస్తే ఒక్క amalapuram అసెంబ్లీ నియోజకవర్గంలోనే దాదాపు డెబ్బై ఐదు వేల సంతకాలు పూర్తయింది. నిజంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి కార్యకర్తకి, ప్రతి ఎంపీటీసీకి, ప్రతి జెడ్పీటీసీకి, అదేవిధంగా ప్రతి నాయకుడికి, ప్రతి మండల పార్టీ అధ్యక్షులకి అందరూ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. దీన్ని తప్పనిసరిగా ప్రభుత్వం పునరాలోచించాలి. తప్పనిసరిగా ఈ యొక్క పన్నెండు ప్రభుత్వ కళాశాలను ఏదైతే మీరు పీపీపీ చేయాలనుకున్నారో వాటిని అన్నింటిలో కూడా ప్రభుత్వం నిర్వహించాలని ఈవేళ ప్రభుత్వాన్ని కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం.
Amalapuram Chandana Brothers anniversary sale December ఒకటి నుండి ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్. సూరత్ సారీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది, ఏడు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free. Fancy general saris పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get two free. పట్టు సారీస్ రెండు వేల ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free. Kanjeevaram పట్టు, కమలిని పట్టు, మంగళగిరి పట్టు flat forty nine percent to fifty five percent off. Women's readymades inner wear pi flat fifty percent off. Kurtis నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free. Western tops తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free. Men's wear లో టీ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free. Pan India shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get two free. Cotton jeans తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get one free. Kids wear లో boys T shirts, boys jeans తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get two free. Boys shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. Buy one get three free. Ethnic wear, frocks, baba suits, churidars pi up to seventy percent off. Chandana Brothers shopping mall, cinema road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.